Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాల్టి వీడియో చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ చూసారు కదా వీడియో స్టార్టింగ్లో లక్కీ తల్లి ఎంత హ్యాపీ హ్యాపీగా ఉందో ఏమో. దానికి ఇష్టమైన మూవీస్ ఏదైనా టీవీలో వచ్చిందనుకోండి ఫుల్ హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అది. ఇంకా దానికి ఆనందానికి అవధులే ఉండదు, అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి మా ఆయన అయితే అనుకోకుండా ఫిష్ తీసుకొచ్చిండనమాట. అసలు ఫిష్ అనేది అసలు అది షెడ్యూల్లో లేనే లేదు. ఇంకా కాకపోతే ఇంకా వర్కర్స్ ఇంటి దగ్గర పని నడుస్తుంది కదా, వర్కర్స్ ఫిష్ తీసుకుంటా ఉంటే సార్ ఫ్రెష్గా ఉన్నాయి ఈ చేపలు తీసుకోండి బాగుంటాయి అని చెప్పేసి ఏదో ఫామ్ ప్లేట్స్ అంట. నాకు నేను కూడా పెద్దగా తెలియదు, చేపల పేర్లు ఎక్కువ తెలియదు, ఒక రెండు మూడు చేపల పేర్లు తెలుసు, అంతకు మించి తెలియదు. సో కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసిన మంచిగా ఇక మార్నింగ్ చేసిన మిల్ మేకర్ కర్రీ ఉంది, ఇంకేముందిలే ఇంకా రెండు రొట్టెలు చేసుకొని తినేద్దాం అనుకునే లోపు ఇంకా ఫిష్ తీసుకొస్తున్నా చింతపండు నానబెట్టని చెప్పేసి ఫోన్ చేసినప్పుడు మా ఆయన. ఇంకేం చేస్తాము, అయ్యో ఒకటి చెప్పడం మర్చిపోయాను అసలు నేను ఇంతకుముందే గిన్నెలు తోమినన్నమాట, యాప్రాన్ కూడా నేను తీయడమే మర్చిపోయాను. అసలు ఇప్పుడు వాయిస్ ఎవరు ఇస్తుంటే గుర్తుకొచ్చింది అది. కొన్ని కొన్నిసార్లు మొత్తం మెమొరీ లాస్ అయిపోతుంది, ఏంటో ఏమో అసలు తెలియకనే ఉంది. సో అది ఇంకా మొత్తానికి మార్నింగ్ నుంచి తిన్న గిన్నెలన్నీ అట్లే ఉన్నాయి. అప్పుడే తోముతా ఉంటే అప్పుడు ఫోన్ చేసిండు అన్నమాట. ఇంకా అప్పటికప్పుడైతే ఇలా వంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ వండుదాంలే అంటే మా ఆయన వద్దులే, ఎప్పుడైనా కానీ చేపల కర్రీ నైట్ వండి మార్నింగ్ తింటే దాని టేస్ట్ బాగుంటుంది, ఇంకా ఏముంది ఎలాగో అలాగా మెల్లగా ఇంకా కొంచెము ఇబ్బంది అనుకోకుండా వండేసి అని చెప్పేసి అన్నాడు. ఇంకేం చేస్తాం, ఇంతలా చెప్పినప్పుడు వండకుండా ఉంటామా చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకంతలోపు మా ఆయన అయితే బయటకు వెళ్ళి అంటే బ్యాక్ సైడ్కి వెళ్ళి ఫిష్ నేను క్లీన్ చేస్తాను, నువ్వు పొయ్యి పైన గిన్నె పెట్టేసి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయంటే సరే అని చెప్పేసి నేను ఈ పనిలో ఉన్నాను. అదేంటో కానీ ఫిష్ నా చేతిలో నేను కడిగితే కానీ అంత ఇంట్రెస్ట్గా తినలేను, అది నాకు మైండ్ సెట్ అలా ఫిక్స్ అయిపోయింది. మేబీ ఏమో నా చేతులతో నేను క్లీన్ చేస్తేనే నీట్గా క్లీన్ చేశానన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. ఇంకంతే, మా ఆయన కడిగితే కూడా నాకు ఆ ఫీలింగ్ అసలు పోనే పోదనుకోండి. బేసిక్గా మనం తినేదే రెండు మూడు ముక్కలు, ఇంకా అంతకుమించి పెద్దగా హెవీ ఫిష్ తినాలని ఇంట్రెస్ట్ కూడా పెద్దగా ఏది ఉండదు. పాంప్లెట్స్ కాబట్టి పాంప్లెట్స్కి కర్రీ కంటే ఫ్రై చేస్తేనే బాగుంటుంది యాక్చువల్లీ టేస్ట్. మనం రోడ్ సైడ్ చూస్తూ ఉంటాం కదా, చేపలు ఎక్కువగా పాంప్లెట్స్నే ఫ్రై చేసి అమ్ముతూ ఉంటారు. సో దాని టేస్ట్ అలా ఉంటుంది. మరి ముళ్ళు కూడా అంత ఎక్కువగా ఏం అనిపించలేదు నాకు. ముళ్ళు కూడా నేను ఫస్ట్ ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయేమో అనుకున్నాను. మా ఆయనతో ఇంత ఎక్కువ ముళ్ళు ఉన్న చేపలు తీసుకొస్తారా ఎవరన్నా, పిల్లలు ఎట్లా తింటారు అని చెప్పేసి అన్నాను. ఇందులో అసలు ముళ్ళే ఉండదు, చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి అన్నాడు. ఇంకా క్లీన్ తీసుకొచ్చి ఇంకా నేను ముట్టుకోను, నువ్వే ఫస్ట్ ఆయిల్లో వేసేయ్ అని చెప్పేసి అన్నాను. మా ఆయనకు కెమెరా పెట్టింది కూడా తెలియదు అన్నమాట. కెమెరా ఇటు సైడ్ తిరిగి అగో కెమెరా ఉంది ఒకసారి అటు సైడ్ తిరిగి చేపలు అని చెప్పేసి అంటే, అమ్మో ఎప్పుడెప్పుడు ఎక్కడ ఏ మూలలో కెమెరా పెడుతున్నామో అర్థమే అవుతలేదు, వీడియో తీసేటప్పుడు కొంచెం చెప్పి వీడియో తీ అని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. ఇంకా నాకేమో కొంచెము ఇంకా మంచిగా క్లీన్ చేయలేవని చెప్పేసి డౌట్తో చూపిస్తున్నాను. లేదు, అది స్కిన్ ఎలా ఉంది, నీట్గా క్లీన్ చేశాను అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఫ్రై కోసం అయితే ధీరజ్ కొంచెం ఫ్రై తింటాడు, కర్రీ అస్సలు నోట్లో కూడా పెట్టుకోడు ధీరజ్ అయితే. ఇంకా అందుకనే రెండు చేపలు అయితే ధీరజ్కి ఫ్రై చేసిద్దాము. లక్కీ కూడా తింటుంది, లక్కీ ఏం పెట్టినా తింటుంది, కానీ కేర్ఫుల్గా పెట్టాలి. కానీ ఇలాంటి చేపలు ముళ్ళు ఉన్నాయంటే ఇంకా భయము అసలు అది లక్కీకి పెడుతున్నంతసేపు భయం భయంకరంగానే ఉంటుంది. అందుకని ఎక్కువగా లక్కీకి ఫిష్ పెడితే మంచిది, కానీ ముళ్ళు లేని అయితే ఇంకొంచెం ధైర్యంగా పెట్టచ్చు కదా, ఇంకందుకనే. సో ఫస్ట్ అయితే ఇంక కడాయిలో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సారీ జీలకర్ర యాడ్ చేయలేదు, ఆవాలు మెంతులు వేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని కొంచెం పసుపు, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత చేప ముక్కలు కూడా వేసాను అన్నమాట. యాక్చువల్లీ ఫిషెస్ ఫస్ట్ పులుసులో కూడా వేసుకుంటాం, రెండు మూడు రకాలు వేసుకుంటాం. బట్ నేనైతే కొంచెం ఎందుకో ఈ చేపలు నాకు కొంచెం కౌసు కౌసు అలా వాసన కూడా పోవాలంటే కొంచెం ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం అలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత పులుసు పోసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా నేను ఇంకా చేపలు ముట్టుకోను, నువ్వే వేయంటే మా ఆయన చేపలు కూడా లోపల వేసేసిండు కర్రీలోకి. ఇంకంతే. నాకు కూడా ఫేస్ అస్సలు నాకు ఎందుకో ఈ మధ్య బాగా నెక్ పెయిన్ హెవీగా అయిపోతుంది, అస్సలు చాలా కష్టంగా ఉంది. ఏ పెయిన్ అయినా రావచ్చు, కానీ ఈ నెక్ పెయిన్ అనేది వస్తే చాలా ఇబ్బంది అబ్బా. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, మామూలుగా లేదు అసలు ఈ పెయిన్ అయితే. ఇంకా చూసారు కదా, పులుసు అయితే ఉడికిపోయింది, ఆల్ ఆల్మోస్ట్ ఉడుకుతూ ఉంది, అందులో ఏం లేదు. ఇంకా పులుసు, ఉప్పు, కారము కొంచెం ఇవన్నీ వేసి అందరికీ తెలిసిందేలేండి. లాస్ట్లో వచ్చేసి ఇంకా కొంచెము ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఆవాలు మెంతుల పొడి, కొంచెం వాము వేస్తాను లాస్ట్లో. అది నా స్పెషల్ వచ్చేసి. ఇంకా నేను కర్రీ చేసేంతసేపట్లోనే మా ఆయన ఫ్రై కూడా చేసేసిండు అన్నమాట. ఆలోపు అయితే మా ఆయన ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిండు. ఇంకా నేనైతే ఆల్రెడీ లక్కీ తల్లికి మంచిగా కడుపు నిండా తినిపించిన. ఈ మధ్య ఏంటంటే ఒక రెండు రోజుల నుంచి చైర్లో కూర్చుని పెడితే చైర్లో ఊరికనే జారిపోతూ ఉంది. ఇంకా ఎట్లాగ జారిపోతుంది కదా అని చెప్పేసి మా ఆయన కింద బెడ్ వేసి కూర్చుని పెడితే మా ఆయన తింటున్న దగ్గరకు వచ్చి కూర్చుని ఉందన్నమాట. ఏం చేయాలి ఇంకా, ఆల్రెడీ లక్కీకి తినిపించేసి నేను తినేసాను. మా ఆయన కొంచెం లేట్గా తింటుండు, ధీరజ్ కూడా తినేసిండు అనమాట. ధీరజ్ని ట్యూషన్కి పోబెట్టా అంటే నాకు ఇన్కంప్లీట్స్ ఉన్నాయి మమ్మీ, నేను ట్యూషన్కి పోనీ రోజు అని చెప్పేసి ట్యూషన్కి డుమ్మ కొట్టేసిండు, వాడు కూడా తినేసిండు. లాస్ట్కి అయితే మనం ఎంత తినిపించినా కానీ సమ్టైమ్స్ లక్కీ ఇలాంటివి చేస్తూనే ఉంటుంది.
ఏం బావా, ఏం పొద్దున పొద్దున ఏం తింటున్నావు?
ఏం అన్నం?
ఆ? ఏ బాగా ఇంటర్వ్యూ తీసుకోవా? ఆ? స్టేట్ గోర్ సిక్వాడి ప్రెసిడెంట్.
ఎస్.
ఆ?
ఎక్కడ మీటింగ్ పోయినావా?
నాందేడ్ నేషనల్ మీటింగ్ ఉండే, నేషనల్ మీటింగ్ జానా రోజు.
కత్త నందనా కాయి నేషనల్ అంటే మొత్తం అందరు షా పోతే
ఇప్పుడు all states,
all
all state of India వస్తే ఆవచ్చ కానీ अब आंगे కార్యాచరణ కాయ करना, जो मीटिंग में काई काई आपण डिसाइड करना, अभी ताणी काई काई हुई छे ना, अब अब काई आपण करे
ఓకే.
టార్గెటెడ్ గా अब गोरुను కూ యూనిటీ करना, गोर समाज नाक बढ़ावणो कन तो काई करना, अंदर काई काई छे ये से बातें डिसाइड करता नहीं, अब फाइनल कर अब डेट हाँ से state president.
కతో ఆల్ సే స్టేట్ ప్రెసిడెంట్ भी National national president कोण बाबा?
अब नेशनल प्रेसिडेंट संदेश चौहान,
సందేశ్.
गोरसिकवाड़ी एंड गोरसेना दो ही वर्ड है।
కాశీనాథ్ సార్ ఉజావా.
हाँ काशीनाथ सर पाछे।
ఓకే. ఏం లక్కమ్మ, ఏమైందిరా?
అండ్ ఇంకా అన్నయ్య అయితే తినేసి అయితే వెళ్ళిపోయారు అన్నమాట. లక్కీగడు ఏంటేంటో మాట్లాడుతున్నా, నాకు ఏం అర్థం కావట్లేదు. కాసేపు అలా రిలాక్స్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఏదేదో సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అందుకనే చిన్నగా వాయిస్ పెడదామని చెప్పేసి అనుకున్నాను, కానీ అంత బ్యాక్గ్రౌండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా అది మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడే పడుకుంటుంది, అప్పుడే బోర్లుతూనే ఉంటుంది. బెడ్ పైన వేస్తే కొంచెం రిలాక్స్ అవుతుంది కదా, చైర్లో అయితే ఎంతసేపు అని కూర్చుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇలా మంచం పైన కూర్చుని పెట్టేసుకొని నా వర్క్స్ అన్ని నేను కంప్లీట్ చేసుకుంటాను అన్నమాట. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఇంకా దానికి అది సంబంధం లేకుండా ఏదేదో అంటూనే ఉంటుంది. సో మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే తెలుస్తూనే ఉంది కదా. సో అది నా బిజీ బిజీ షెడ్యూల్స్ అయితే మొత్తానికి అస్సలు ఈ మధ్య ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు అస్సలు హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్గానే ఉంది. నెక్ పెయిన్ వల్ల ఫుల్ హెడేక్ అయిపోతుంది. మధ్యాహ్నం పది పదిహేను నిమిషాలు పడుకుంటానో లేదో ఇంకా అది బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా ఈ రెండు మూడు రోజులు అయిన తర్వాత ఎట్లయినా చేసి టైం చూసుకొని అయితే కంపల్సరీ చూయించుకోవాల్సిందే, లేదంటే రాను రాను నా పరిస్థితి చాలా కష్టంగా అయిపోయేటట్టే ఉంది. ఇది small video. Thank you very much for watching.